నమస్తే, welcome to G9 News. మైక్రోఫైనాన్స్ ఇండస్ట్రీ నెట్‌వర్క్ ఆధ్వర్యంలో ఆర్‌బిఐ గుర్తించిన మైక్రోఫైనాన్స్ అవగాహన కార్యక్రమం ఫైనాన్షియల్ లిటరసీ సెక్షన్లో భాగంగా తూర్పుగోదావరి జిల్లా రాజమహేంద్రవరం గోదావరి గట్టున ఉన్న రజక కళ్యాణ మండపంలో శుక్రవారం నిర్వహించారు. ఎల్ఎన్టీ ఫైనాన్స్, సత్య మైక్రో క్యాపిటల్ సంయుక్తంగా నిర్వహించిన ఈ కార్యక్రమంలో జిల్లా వ్యాప్తంగా 150 మంది రుణగ్రాహకులు పాల్గొన్నారు. మైక్రో ఫైనాన్స్ సూత్రాలు, ఆర్‌బిఐ మార్గదర్శకాలు, క్రెడిట్ స్కోర్ ప్రాముఖ్యత, కేవైసీ భద్రత, సైబర్ మోసాల నివారణ వంటి అంశాలపై నిపుణులు సూచనలు ఇచ్చారు. Cyber crime sub inspector Ayyappa Reddy digital మోసాలపై జాగ్రత్తలు సూచించగా, ఎఫ్ఎన్ వైస్ ప్రెసిడెంట్ ఎం కమలేష్ బాధ్యతాయుత రుణగ్రహణం, నియంత్రిత సేవల వినియోగంపై దృష్టి సారించారు. లీడ్ బ్యాంక్ అధికారి బొర్రరాజు తప్పుడు రుణమాఫీ ప్రచారాలకు లోను కాకూడదని పలు సూచనలు చేశారు. ఎల్ఎన్టీ ఫైనాన్స్, సత్య మైక్రో క్యాపిటల్, బంధన్ బ్యాంక్ ప్రతినిధులు, ఐఐఎఫ్ఐ సంస్థ అధికారులు, ఎల్ఎన్టీ ఫైనాన్స్ అధికారులు, సిబ్బంది మరియు అన్ని ఫైనాన్స్లకు సంబంధించిన కస్టమర్లు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఇలాంటి విషయాలన్నీ కూడా మనం ఈ కార్యక్రమంలో ఈరోజు చర్చించుకుందాం. అయితే ఈ రోజు మన గౌరవనీయ వ్యక్తులు అతిథులందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ ప్రోగ్రామ్
మీకు ప్రొవైడ్ చేయడానికి reserve bank of India licence ఇచ్చిన ఇన్స్టిట్యూషన్స్. ఈ ఇన్స్టిట్యూషన్స్ అన్ని ఎంఫిన్ అంటే మైక్రోఫైనాన్స్ ఇండస్ట్రీ నెట్‌వర్క్ లో మా సభ్యులు ఒకటి. రెండోది ఏంటంటే రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా నుంచి మాకు ఎస్ఆర్ఓ స్టేటస్ వచ్చింది కాబట్టి మేము వీళ్ళ కాంప్లయన్స్ పార్ట్, వాళ్ళ పాలసీ పార్ట్ మేమంతా మానిటర్ చేస్తూ రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియాకి నేరుగా డైరెక్ట్ గా రిపోర్ట్ చేస్తాం. ఇది ఒక పని మేము చేసేది. ఇది కాకుండా మీరు అందరూ మైక్రో ఫైనాన్స్ సంస్థల నుంచి లోన్ తీసుకునే ఉంటారు కదా. ఐఐఎఫ్ఎల్ నుంచి తీసుకుని ఉంటారు, ఎల్ఎన్టీ నుంచి తీసుకుని ఉంటారు, ఫ్యూజన్ నుంచి తీసుకుని ఉంటారు, బంధన్ బ్యాంక్ నుంచి తీసుకుని ఉంటారు, అట్లాగే టాటా క్యాపిటల్ నుంచి తీసుకుని ఉంటారు. అట్లా ఎన్నో సంస్థలు ఇక్కడ ఉన్నాయి. ఇక్కడ ఆంధ్రాలో, తెలంగాణలో.